మదనపల్లి నందు హైవేకి అతి సమీపంలో గల కోలబైలు పంచాయతీ అమ్మచెరువు మిట్ట సమీపంలో సర్వే నెంబర్ ఆరు వందల డెబ్బై రెండు బార్ ఒకటిలో గల అతి విలువైన ప్రభుత్వ భూమిలో ఆక్రమణలు జరిగాయని చెప్పి గుర్తించి నోటీసులు జారీ చేసినా కూడా వాటిపైన ఇంతవరకు చర్యలు తీసుకొని ఉన్నతాధికారులపై చర్యలు తీసుకోవాలని, అలాగే ఆ ఏవైతే ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ ఉన్నాయో వాటిని కూడా నిర్మూలించాలని చెప్పి ఈరోజు బహుజన యువసేన బీవైఎస్ ఆధ్వర్యంలో స్థానిక సబ్ కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా సాధారణంగా మనం గమనిస్తే ఎక్కడైనా కానీ మరీ ముఖ్యంగా జిల్లా హెడ్ క్వార్టర్స్ అయిన మదనపల్లిలో ప్రభుత్వ భూమిని కాపాడాల్సిన బాధ్యత రెవెన్యూ అధికారుల పైన ఎంతగానో ఉంటుంది. ఎందుకంటే ప్రభుత్వ భూమిని కాపాడితే జిల్లా హెడ్ క్వార్టర్స్లో ప్రజలకు ఉపయోగపడే పెద్ద పెద్ద భవనాలు అయితే ఏమి, అలాగే ప్రభుత్వ కార్యాలయాలు అయితే ఏమి, ప్రజలకు ఉపయోగపడే ఎన్నో కా భవనాలని నిర్మి భవనాలని నిర్మించుకొని ప్రభుత్వ ఆదాయాన్ని కూడా కాపాడాల్సిన బాధ్యత ఉన్నతాధికారులకు ఉంది. కానీ మదనపల్లికి అమ్మచెరువుమిట్ట సమీపంలో హైవేకి అతి సమీపంలో గల అమ్మచెరువుమిట్టలో మనం గమనిస్తే అక్కడ సర్వే నెంబర్ ఆరు వందల డెబ్బై రెండు బార్ ఒకటిలో ఎంతో విలువైన ప్రభుత్వ భూమిలో గతంలో ఉన్న ప్రభు ప్రభుత్వానికి సంబంధించిన ప్ర ప్రజాప్రతినిధుల అండలతోనో లేదా ఉన్నతాధికారుల అండతోనో అక్కడ ఆక్రమణ ఆక్ర ఆక్రమణలు జరిగినాయి. వాటిని గుర్తించి వాటిని తొలగించాలని చెప్పి ఇరవై ఆరు పన్నెండు రెండు వేల ఇరవై ఐదులో తహసీల్దార్ గారు నోటీస్ కూడా జారీ చేయడం జరిగింది. మరి నోటీస్ జారీ చేసినా కూడా అక్కడ ఎటువంటి చర్యలు తీసుకోకపోవడంతో అక్కడ ఇంకా పెద్ద పెద్ద బిల్డింగులు కూడా కట్ట కట్ట కట్టేయడం జరిగింది. ఆ బిల్డింగులకు కూడా విఆర్ఏ ద్వారా నుండి నోటీసులు అతికించి వాటిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి కోరడం జరిగింది. మరి పన్నెండో నెలలో మీరు షోకాజ్ నోటీస్ జారీ చేశారు. మరి ఇంతవరకు అంత విలువైన భూమిలో మీరు ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు? మన రెవెన్యూ అధికారులు మనం గమనిస్తే ఎక్కడో మారుమూల ప్రాంతంలోనో లోపల ఎక్కడోనా అక్కడ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ ప్రభుత్వ భూమిలో జరిగితేనే వాటిని తొలగించి వాటిపైన చర్యలు తీసుకున్నారు. వాటిని చాలా ఆనందకరం. మరి ఎంతో విలువైన భూమి, రోడ్డుకు ఆనుకొని ఉన్న భూమిలో అంత పెద్ద బిల్డింగులు కడతా అన్నా కూడా, అంత పెద్ద కన్స్ట్రక్షన్ జరుగుతా ఉన్నా కూడా వాటి మీద మీరు ఇప్పటి వరకు ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు? అంటే అక్కడ వాళ్ళతో మీరు ఏదైనా అధికార పార్టీ ప్రలోభాలకు లోనైనా లోనైనారా లేదా అవినీతికి పాల్పడుతున్నారా? అంత విలువైన ప్రభుత్వ భూమిలో ఆ ఆక్రమణలను ఎందుకు తొలగించడం లేదు? మీరు ఏ ఎప్పుడైతే ఆ ఆక్రమణ పైన చర్యలు తీసుకోలేదో, ఎవరైతే ఆ ఆక్రమణకు పాల్పడినారో వాళ్ళు అదే సర్వే నెంబర్లో ఇంకా కొంత భూమిని ఆక్రమించుకొని దాని పక్కనున్న సర్వే నెంబర్లో కూడా కొంత భూమిని ఆక్రమించుకొని వాటిని అమాయక ప్రజలకు మోసం చేసి అమ్మే అమ్మేయడం జరుగుతుంది. అమాయక ప్రజలు మోసపోయి కొన్న భూమి వల్ల ద్వారా మళ్ళీ భూ వివాదాలు వస్తూ మదనపల్లిలో ఎక్కడ లేని భూ వివాదాలు ఈరోజు అధికారుల నిర్లక్ష్యం వల్ల జరుగుతున్నాయి. కావున ఇప్పటికైనా అధికారులు, ఉన్నతాధికారులు మేల్కొని ఎంతో విలువైన ప్రభుత్వ భూమిలో కట్టిన ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ అన్ని కూడా త్వరగా నిర్మూలించాలని చెప్పి.